Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
2.5 months అయింది ఆమె ఎలక్ట్ అయ్యి. మంచిగా చిన్న ఏజ్ని 26 ఏళ్ళకే ఎమ్మెల్యే అయింది. మొన్ననే 19 తారీఖు నాడు వాళ్ళ నాయనది 1 year చేస్తే దానికి నేను కూడా వచ్చిన ఇక్కడనే ఇదే స్థలంలో. అదే మాదిరిగా సాయన కూడా నాకు 35 ఏళ్ళ సంది కూడా మంచి పరిచయం, కంటోన్మెంట్లోనే, మా ఇల్లు కూడా కంటోన్మెంట్లోనే. అమ్మాయి కూడా చిన్న అమ్మాయి, మంచిగా ఎమ్మెల్యే అయింది మా కూతురులాగా. ఈరోజు చాలా బాధాకరం, ఎందుకంటే ఒక మా ఇంట్లో మా కూతురు అయిపోయినట్టుగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మంచి ఫ్యూచర్ ఉండే ఆమెకు, మంచి రాజకీయం భవిష్యత్తు ఉండే, చదువుకున్న అమ్మాయి. ఇది పెద్ద విషాదం మనకు, కాబట్టి చాలా బాధ అనిపిస్తుంది.